ఓకేనా?
ఇప్పుడే కాదు, అమ్మకి ఇచ్చేటప్పుడు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కుటాగుల గ్రామం ముప్పై ఆరో వార్డు నందున్నాం. మరి ఇక్కడ ముప్పై ఆరో వార్డు మాజీ కౌన్సిలర్ చంద్రశేఖర్ గారు, మరి సోదరుడు గోపి గారు, పెద్దలు నాగభూషణ గారు, బి ఫకీర్ నాయక్ గారు, మరి ఇక్కడ బీబీ జాన్ అనేటువంటి పెద్ద ఆమె దాదాపు సుదీర్ఘంగా ఆమె ఇక్కడే ఉంటూ కదిరికి నిత్యము వచ్చి వెళ్ళి పూల వ్యాపారం చేస్తూ ఉన్నటువంటిది.
బి ఫకీర్ నాయక్.
మరి ఈమెకి కాలక్రమేపీ ఆరోగ్యరీత్యా వయసు పడిపోయినటువంటి పరిస్థితుల్లో మరి ఆమెకి సమీప బంధువులు, దూర బంధువులు అయినటువంటి మరి వాళ్ళు బెంగళూరులో ఉండడం, మరి వారి దగ్గరికి కొన్ని రోజులు ఆమె వెళ్ళడం జరిగింది. మరి దానిలో మరి ఇక్కడ జరిగినటువంటి సంస్థాగతంగా వార్డు సచివాలయం వారు ఇంటింటా సర్వే నిర్వహించడం జరిగింది అనేక దఫాలుగా. మరి దాంట్లో ఈమె కదిరిలో లేదు అనేటువంటి తెలిసినటువంటి పరిస్థితుల్లో అది ప్రస్తుతానికి ఆమెకున్నటువంటి రేషన్ కార్డు, అలాగే ఆమెకు వస్తున్నటువంటి మరి ప్రభు ప్రభుత్వ మరి ఎన్టీఆర్ భరోసా మరి పెన్షన్ పథకం అని కూడా రద్దు కూడా అయినది. మరి దీనికి గాను ఆమె పరిస్థితి మరి ఇక్కడ అంటే అక్కడ దూర బంధువులు ఎన్ని రోజులు చూసుకోలేరు కదా, మరి యథాస్థానం తన ఊరికి రావడం జరిగింది. మరి ఇక్కడికి వస్తానే అన్నీ తెలిసినటువంటి అంటే ఏం తెలియనటువంటి అమాయకురాలుగా మనకి స్పష్టంగా కనపడుతుంది. మరి ఏమి ఇక్కడ అన్నీ వెళ్ళిపోయాయని ఆమె బాధపడుతుంటే మరి స్థానికంగా ఉన్నటువంటి పెద్దలకి అలాగే మాజీ కౌన్సిలర్ చంద్రశేఖర్ గారికి మరి సంప్రదించగా మరి ఈమె దీనస్థితిని గౌరవ శాసనసభ్యులు శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారి దృష్టికి తీసుకువెళ్ళగా మరి ఇన్యాక్టివ్లో ఉన్నటువంటి ఈమె పెన్షన్ కావచ్చు, అలాగే రేషన్ కార్డు కావచ్చు, ఖచ్చితంగా యాక్టివ్ చేపిస్తామని చెప్పారు. మరి ఆయనకి మరి మన అందరి తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతున్నాం. మరి అలాగే ఈమెకి ప్రస్తుతానికి దినచర్య జరగాలి కాబట్టి, బతుకు తెరుగు జరగాలి కాబట్టి మరి దీనికి కూడా ఎలాగా అనేటువంటిది మరి ఆమెకి దినచర్య జరిగేకి ఆ పెన్షన్ వచ్చేంత వరకు కూడా మరి గౌరవ మన మాజీ కౌన్సిలర్ చంద్రశేఖర్ గారు మరి పేరు దార్విన్ హరికుమార్ గారికి ఎన్జిఓ మరి ఆయనకి సంప్రదించగా నిత్యావసర వస్తువులు అలాగే ఆమెకి ఒక నెలకు సరిపడేటువంటి రైస్ కూడా ఇచ్చారు. మరి దాతలు ఎవరైనా సరే మరి ఈ కౌన్సిలర్ చంద్రశేఖర్ గారికి సంప్రదిస్తే ఆమెకి ఏదైనా తమ చేయూతను అందించేటువంటి సాయం, అంటే ఆమెకి ప్రస్తుతానికి ఇన్యాక్టివ్లో ఉన్నటువంటివి యాక్టివ్ అయ్యేంత వరకు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ యాక్టివ్ అయ్యేంత వరకు మరి ఎవరైనా సరే కదిరి ప్రాంతంలో మన న్యూస్ ఛానల్ ద్వారా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే ఆమెకి తగు సహాయ సహకారాలు అందించాలని, అలాంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేటువంటి సంకల్పంతో ప్రతి ఒక్కరూ బాగుండాలనేటువంటి ఆలోచన విధానంతో ఇలాంటి వాళ్ళకి ఆదుకుంటే దేవుడు మనకు ఆశీర్వదిస్తారనేటువంటి ఆలోచనతో మరి ఈ యొక్క మహోత్తరమైనటువంటి కార్యక్రమం మొదలుపెట్టినటువంటి అందరికి కూడా పేరు పేరున కుటాగుళ్ల గ్రామ వాస్తవాలకు అందరికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా చంద్రశేఖర్ గారికి అభినందన తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈమె ఈమె పేరు బీబీజాన్. ఈమె కుటాగుళ్ల గ్రామ నివాసి. ఈమెకు కుటుంబ సభ్యులు ఎవరు లేరు. ఈమెకు ఈమె పూలు కదిరి నుంచి పూలు తెచ్చుకొని కుటాగుళ్ల గ్రామంలో అమ్మి ఆమె జీవనం కొనసాగించేది. ఈ క్రమంలో ఆమెకు ఆరోగ్యం బాగలేక దూర బంధువులు ఉన్నటు దూర బంధువులు ఉన్న అయినటువంటి వారు బెంగళూరులో నివాసం ఉన్నారు. వారి దగ్గరికి ఆరోగ్యం చూపించుకోవడానికి వెళ్ళింది. ఆ క్రమంలో రేషన్ కార్డు, ఆమెకు పెన్షను, రేషన్ రెండు వచ్చేవి. ఆ క్ర ఆమె ఆరోగ్యరీత్యా రాలేకపోవడం వల్ల రేషన్ కార్డు మరియు పెన్షన్ రెండు కూడా కట్ అయిపో క్యాన్సిల్ అయ్యి రద్దు రద్దు కావడం జరిగింది.
రద్దు రద్దు.
ఈ క్రమంలో ఆమె ఒక పదహైదు రోజుల కింద కుటాగులకు తిరిగి వచ్చింది. నా దృష్టికి తీసుకురావడంతో నేను స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతే ప్రస్తుతానికి ఆమెకి పెన్షను, రేషన్ కార్డు యాక్టివేట్ చేయిస్తాం, కానీ ప్రస్తుతానికి ఆమెకి తినడానికి తిండి ఏవైనా నిత్యావసర సరుకులు అందివ్వగల అందించండి అని చెప్పి చెప్తే దాన్ని నేను హెచ్ఆర్ ఇన్స్టిట్యూట్ హరికుమార్ దగ్గరికి ఆ విషయాన్ని తీసుకుపోతే ఆయన ఆమెకి నిత్యావసర సరుకులు అందివ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా కూడా స్పందించే వాళ్ళు ఉంటే ఆమెకు అందించగలిగితే వాళ్ళందరికీ కూడా మేము ప్రాధాయపడుతున్నాం.
పైకెత్తు కూరగాయలకు.
నీవు నీళ్ళే ఇచ్చే నీళ్ళు నీళ్ళు మాడదాం, ఇట్లా మాడదామా?
ఉమ్.
ఏంటి దింపి ఆడబెట్టి.
ఏం పర్వాలేదు.